ఉన్నత ప్రజ్ఞావంతులు అధిక ప్రజ్ఞావంతుల యొక్క ప్రజ్ఞాలబ్ధి విలువ ఎంత? ఉన్నత ప్రజ్ఞావంతులు అధిక ప్రజ్ఞావంతుల యొక్క ప్రజ్ఞాలబ్ధి విలువ ఎంత? సో ఆన్సరు మిత్రులు ఒకసారి ఆలోచించండి. ఉన్నత ప్రజ్ఞావంతులు అధిక ప్రజ్ఞావంతుల యొక్క ప్రజ్ఞాలబ్ధి విలువ ఎంత? సో దీనికి సరైనటువంటి సమాధానము నూట పది నుంచి నూట పంతొమ్మిది. నూట పది నుంచి నూట పంతొమ్మిది. ఇది ఉన్నత ప్రజ్ఞ కలిగిన వాళ్ళు లేకపోతే అధిక ప్రజ్ఞ కలిగినటువంటి వాళ్ళ యొక్క ప్రజ్ఞాలబ్ధి విలువ నూట పది నుంచి నూట పంతొమ్మిది. సో దీనికి సింపుల్ కోడ్ అనేది మీకు ఇవ్వటం జరిగింది. సింపుల్ కోడ్ మీరు ఒక్కసారి వీడియో చూసినట్లయితే మీకు ఎలాంటి బిట్నైనా మీరు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో చేయగలుగుతారు. సో కాబట్టి ఈ ఛానల్లో ఉన్నటువంటి వీడియోని ఇప్పుడే చూడండి. మంచి ఇంపార్టెంట్ టాపిక్ని మీరు ఇప్పుడు కూడా మిస్ కావద్దు. Thank you.